B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చాగదోవ గ్రామంలో బ్రహ్మంగారు చెప్పిన విధంగా వేప చెట్టుకు కళ్ళు కారుతున్న దృశ్యం గ్రామంలో వింత ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనను వింతగా వీక్షిస్తూ వేప చెట్టుకు పూజలు చేస్తున్నారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినట్టు జరుగుతుందంటున్న గ్రామస్తులు. ఈ వింతను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చాగదోనకు చేరుకుంటున్నారు. కళ్ళు కారుతున్న వేప చెట్టుకు టెంకాయలు కొట్టి పూజలు చేస్తున్న గ్రామస్తులు.
దార బాగా దార వస్తుంది.
మరి యాన్నో అక్కడ అక్కడ ఎక్కడో చూస్తుంది విజయవాడ విజయవాడ నీ జరుగు చిత్తు చేస్తాడు అట్లా మొత్తం అట్లే కొట్టు, ఇట్లా కొట్టి మనం ఫోటోలు దిగి ఇట్లా సంగతి ఏమని దానికి మ్యాటర్ తయారు చేయాలి బాగా.
కింద కింద నువ్వు మురుగుది.
మాట్లాడు మాట్లాడదు.
నురుసు కింద వరకు దిగ్గు జిత్తు కింద భూమి కాదు
ఓ పని చేయాలి మామ, లోట కడదామా?
కట్టాలంటే ఇది దీని లోటలేక రా, దీని ఫోటో వచ్చేది. దానికి ఒకటి ఏమైనా స్లిప్ పెట్టాలి ఇట్లా.
పెట్టదే
మన
ఈ తాకుతుంది అది పెట్టు పెట్టి మనం
బొడ్డీకలు పెడితేనే.
కాట్ కింద
దీన్ని పంపిద్దాము,
మాదే మామ మామ
కాటు పెట్టాల, కాటు పెట్టి.
నేను
మామ
స్మెల్ కూడా
ల్యాబ్కు పంపిస్తాము.
లొట్టి ఇది పెట్టి ఆ లొట్టు తెచ్చాల.
ఈతకల్లు స్మెల్లే వస్తుంది ఇది. అనరా.
ఆ లొట్టంత కారదు.
కొడుకు.
రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు. ఎందువల్ల అంటే నా దొడ్లో యాప చెట్టుకి ఒక ఐదు రోజులు ఉంటే కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది, ఇది కారుతూ దానికి స్మెల్ కూడా కన్ ఇదవుతుంది. మరి దానివల్ల ఏం ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలువ పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి ఏమి ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదోనికి పక్కలే ఉంటుంది, దొడ్డు చూసి దీనికి ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంటే ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి అది దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతు అంటున్నాడు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరు కోరడమైనది.